Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేను వంకాయ టమాటా కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోకి అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అందులోకి ఉప్పు, పసుపు, ఇంగువ వేసి మంచిగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు, నాకు ఇష్టం ఉండదనేసి. అందులోకి అయితే కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకుని మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసి 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత అందులోకి అయితే టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకి ఫైనల్లీ కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత 2 నిమిషాలు మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. గరం మసాలా ఇష్టం ఉన్న వాళ్ళు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. Please like.